కానీ అంటే న్యూసెన్స్ అయితే ప్రాబ్లం అయితే క్లియర్ కావు. చెప్పు రవి.
ప్రాక్టీస్ బంద్
వస్తున్నా, నెహ్రూ వస్తున్నా?
నేను ఎవరు అవతల ఉన్నారు, ఏం రానంటున్నా.
సరే
దానికి వచ్చింది నేను ఏం మాట్లాడుతున్నా, మీరే మాట్లాడరు కాదని అంటే నేను రానంటున్నా.
సరే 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 బాబు, ఇది చెప్పు, అన్నలో పేరు చెప్పు, అన్నలో చెప్పి ఇంకోటి ఆడ కూడా ప్రాబ్లం ఉంటుంది కదా రవి, అయితే ప్రాబ్లం అయింది అవునా?
అవునవును అవును
ఇక నువ్వేందంటారంటే నీ గొంతు కోసేది ఏం లేదు, నీ బయట నీవు అన్న నువ్వు గిదాన్ని అంటావేమో, మేము అనేది అట్లా అంటామేమో, మనం ప్రాబ్లం ఉంటుంది కదా, అట్లా మనం బయట వేయాలి.
అంతే
అదైతే కన్ఫర్మ్. ఏమన్నా మనం ఏంటంటే మనం 10 మందిలో మనం చేసుకుంటాం కానీ
అంతే, ఏదో అంతే.
ఇప్పుడు రామచంద్ర, నేను ఎంత ధర్మంగా చెప్పినా నీకు, వీళ్ళు
అవును.
అన్న మీరు చెప్పిన దానికి
మోసం చేసి పైసలు తీసుకుంటే పెద్ద కాకు, నీ పిల్లలు పిల్లలు ఉసురు పుడుతుంది అని చెప్పిన.
ఎవరు కలకాలం ఎవరు వద్దని చెప్తున్నాను అంతే.
ఇప్పుడు వీళ్ళకి మోసం చేసి నీకు ఇస్తే నువ్వు ఎక్కువ తీసుకున్నానుకో, వీళ్ళకి కలకలం, నీ కలకలం కూడా ముడుతుంది వాళ్ళకు.
నేను చెప్తే కాదే ఆ విషయంలోనే
ఇప్పుడు నువ్వు వాళ్ళు కట్టిన పైసల గురించి ఆలోచన చేస్తున్నాం మనం. వాళ్ళు పడ్డ మనోవేదన ఎంత హాస్పిటల్లో డాక్టర్లు, అరే వీళ్ళ పరిస్థితి క్రిటికల్గా ఉన్నది, వీళ్ళని మనం పొమ్మనొద్దు, ఏమన్నా అయితే ఏమి ఎట్లా మనం ఏం దారి చూసుకోవాలంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
వాస్తవం.
కౌన్సిలింగ్ ఇచ్చిన వీడియో తీసుకొని సంతకాలు తీసుకురే,
వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు వీడియో తీసుకు, వీడియో ఎందుకు తీసిండ్రు అంటే మళ్ళీ ముందర మీరు లొల్లి పెడితే
ఏమన్నా మాకు
ఎవరు జాగ్రత్త వాళ్ళు
సంతకాలు కూడా తీసుకురు.
సంతకాలు తీసుకురు అంతా అది.
ఇప్పుడు ట్రీట్మెంట్ కాకముందు ఎవరైనా సర్జరీ చేయకముందు అవి తీసుకుంటారు కదా, ట్రీట్మెంట్ లాస్ట్కి
ఏమన్నా అయితే మాకేం ప్రాబ్లం లేదు.
మొత్తం మొత్తం స్టేట్మెంట్ తీసుకుంటాడు.
వచ్చినాక తీసుకుంటున్నారు వాళ్ళు. ఎంత భయం అవుతుంది అప్పుడు మనిషికి, ఆ మనమే ఎంత టెన్షన్, ఆ టెన్షన్ ఎవరు పడాలి చెప్పు.
ఇన్స్టాల్మెంట్ లెక్కలనే మనం మాట్లాడినాను
సరే ఇది కూరగాయల బేరమా?
రవేనా ఇన్స్టాల్మెంట్ కాకుండా ఏదైనా ఉంటే లంసం ఒకటి ఖతం చేసేస్తానన్న, ఇక రేపు ఓ టైం పెట్టి ఖతం చేసేసుకో.
ఒక్కసారి.
గంట చెప్పు, గంట చెప్పు అంటే ఇన్స్టాల్మెంట్ మనం అన్నకు అన్న గురించి కానీ తర్వాత మాట్లాడు అంటే ఇన్స్టాల్మెంట్ అంటే అది
ఊరికే మళ్ళీ మనం లేకుంటే వాళ్ళకు ఊరికే మళ్ళీ ఊరికే మళ్ళీ సమస్యలు
అన్ననే చెప్పాలి.
పెద్ద మనిషి చెప్తాను, నేనేం చెప్పాను, నేనేం చెప్పలేకనే ఆయన దొరికొస్తుంది.
చెప్పనీకి కూడా రాదు.
ఆయనే మాకు పెద్ద మనిషి ఆయనే కాబట్టి ఆ హాస్పిటల్ మొత్తం లైవ్లో చూసిండు ఆయన. నిమిషం నిమిషం ఫోన్ చేసి వచ్చిండు, ఆయన చూసిండు కాబట్టి చెప్తుండు.
ఇగో నిన్ను దోచుకోవాలి, నీ ప్రాక్టీస్ బంద్ చేయాలి అన్నది ఎవరికి లేదురా.
చూసి చెప్పు నాన్న, మీరే ఇక ఒక మాట చెప్పు, చూసి ఒక మాట చెప్పులే.
ఏమో ముందర చెప్పాలి.
నువ్వే చెప్పు సార్, నువ్వు చెప్పు మరి, నువ్వు చెప్పు మరి.
ఆయన ఎంత
చెప్పానా దొంగన చెప్పు బరాబర్.
ఇక నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
ఇప్పుడు అన్న నేనేంటంటే ఇప్పుడు నీ బాధ నువ్వు చెప్పాలి, మీకు దగ్గర దగ్గర ఉండి నువ్వు అలా చెప్తావు.
మేము చెప్పింది మధ్య లేదు కానీ
ఏమైనా 2.5 వాళ్ళు అంటున్నారు, 50 ఆయన అంటున్నారు, మన ఇద్దరు ఎట్లా చెప్తారు?
2.5 అంటలేం మేము, ఆ బిల్లులనే కట్టమంటున్నాం మేము, ఆ బిల్లులే కట్టంటున్నాం మేము.
బిల్లే అంటున్నాం.
2.5, 2 లక్షలు 49,000 ఉంది బిల్లు.
అందా
బిల్లు కూడా నేనేమంటున్నా జర ఇన్స్టాల్మెంట్ లెక్కల
ఆ బిల్లులే ఇమ్మంటున్నారు వాళ్ళు, ఆ పైసలు ఇమ్మంటలేరు కదా పాపం.
అది కూడా ఇన్స్టాల్మెంట్ లెక్కల.
ఇప్పుడు ఒక పని చేయండి, మీకు కోపం వస్తుండొచ్చు, మా బుద్ధ మీ దానికి వస్తున్నాం ట్రీట్మెంట్, కానీ మీ కోపం వస్తుండొచ్చు.
ఏ అట్లేం లేదన్నా, తప్పేం లేదు, అట్లా అనుకునే అవసరం లేదు. అట్లా అనుకోదు, కోపం ఏం లేదు.
తేలిమంత్రం రాని పాము గుద్దల కట్టేందుకు పెడతారు మీరు? ఏడ నొప్పుంటే ఆడ జెండమైసిన గుర్తావు అంటానంటే నేను వీడియో వినిపిస్తాను అందరి. మీకు కోపం వస్తుండొచ్చు, కోపం వస్తుంది ఎవరికైనా, మీకు అంటే కోపం వస్తుంది.
ఎవరు చేసే పని అది చేయాలని ఉంటుంది అంతే.
ఇప్పుడు మేము అడిగేది ఎక్కడ ఉంది, మీరు ఎక్కడ ఉంది?
ఇగో ఇది తినండి,
షాబాద్ అనే ఒక మండలం పోయినాం ఇన్స్పెక్షన్. ఆ కంప్లైంట్ వచ్చింది రిపీటెడ్గా పబ్లిక్ ఫోన్ చేసి చెప్తారు. పబ్లిక్ నిజామాబాద్ జిల్లా నుంచి షాబాద్ మండలం నుంచి మా దగ్గరకు వచ్చి ఇన్స్పెక్షన్ చేయండి, మాకు ఇష్టం ఉన్నటువంటి ఇంజక్షన్లు ఇస్తున్నారు, యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు, steroids, pain killers, MTP kits కూడా అబార్షన్ కిట్స్ ఉన్నాయని చెప్పేసి ప్రజల నుంచి కంప్లైంట్స్ వస్తే మేము మనకి పవర్స్ ఉన్నాయి కాబట్టి యాంటీబయాటిక్ కమిటీస్ ఫామ్ చేసి మనం ఇన్స్పెక్షన్ పోతున్నాం జిల్లాల వారికి. సో షాబాద్లో మేము ఇన్స్పెక్షన్ పోతుంది ఏంటంటే డైక్లోఫినాక్ సోడియం అనే ఒక పెయిన్ కిల్లర్ ఇంజక్షన్ ఉంటుంది. 100 డైక్లోఫినాక్ సోడియం వయల్స్ బ్రేక్ చేసి 100 లోడ్ చేసి పెట్టారు సిరంజెస్. 100 మీకు డైరెక్ట్ సిరంజీలు కనిపిస్తాయి. అంటే లోడ్ చేసి ఇంజక్షన్స్ లోడ్ చేసి ఒకసారి లోడ్ చేసి ఒక టైం పీరియడ్ ప్రకారం మనం పోతుంటే ఆ ఇంజక్షన్ డీనాచురేషన్ అయిపోతుంది. మనం లోడ్ చేసి ఆ లోడ్ చేసినాం, ఇమీడియట్గా ఇంజక్షన్ చేసేయాలి. అట్లనే లోడ్ చేసి పెట్టి కొంతకాలం 24 hours 48 hours తర్వాత ఇస్తే రియాక్షన్ వచ్చేసి patient serious life threatening condition పోతాడు.
అంటారు ఆయన రెగ్యులర్గా అట్లే patient ఫుల్ ఉంటారు ఆయన. అబ్బా
తర్వాత కాల్షియం గ్లూకోనేట్ అనే ఒక 10 ml syringe లోపల ఒక 30 కాల్షియం గ్లూకోనేట్ ఇంజక్షన్స్ ఉన్నాయి. ఆ కాల్షియం గ్లూకోనేట్ మీరు ఎట్లా ఇస్తారు బాబు, ఎందుకు లోడ్ చేసి పెట్టారంటే డైరెక్ట్ మేము ఐవీ ఇచ్చేస్తామని చెప్తారు. డైరెక్ట్ ఐవీ కాల్షియం గ్లూకోనేట్ ఇస్తే కార్డియో గుండె సడన్ గా ఆగిపోయి
కాల్షియం మూలంగా అవి ఇస్తారు.
కాల్షియం శాండోజ్ రెగ్యులర్గా వాడతాడు ఆయన.
పేషెంట్ చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇంకా యాంటీబయాటిక్స్ మీ ఇష్టం, మోనోసెఫ్ నుంచి మొదలు పెట్టుకుంటే మెరోపెనామ్లో ఇలాంటి యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు. దా మేజర్ గ్లోబల్ ఏంటంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్.
మంచి మంచి ఎంఎస్లు సర్జన్లు భయపడుతున్నారు ఈ కాలంలో. ఏనికి నీకు మోకాలు నొప్పి అయింది అంటే మోకాలు గుణమై జెండమైసిన కూర్చున్నా అంటే మంచిగా చెప్తున్నావు.
ఇక రాను రాను ప్రాక్టీస్ బంద్ అవుతాయి ఆయన. లేదు లేదు, ఇక బంద్ అవుతాయి ప్రాక్టీస్లు బంద్ అయిపోతాయి.
ఇదే మాట ఈయనకు చెప్తా నేను, షాబాద్ అంటే చేస్తాను మరి చూడండి.
ఏంటంటే ఆర్ఎంపీలు కదా, సమయానికి
ప్రాక్టీసులు
అన్నా
ఏదో
మేము కడుపు నొప్పి లేస్తే నైట్లో గోలిచ్చేటోళ్ళు మీరే కాదంటలేము,
అన్నా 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 ఇక్కడనే
అర్జెంట్.
కానీ మనకు శాతన కాని పని చేయొద్దు కదా.
ఇక బంద్ అయితే పట్టణ ఆ ప్రాక్టీసులు బంద్ చేసుకునే ఉన్నట్టుంది ఇక.
అన్నా సరే దాని
నేను అంటుంది అదే బాగా మేము వస్తున్నాం, బల్బ్ ఎక్కువ వస్తున్నాం మీ దగ్గర కానీ చెప్తున్నాం. మళ్ళా
ఏ అట్లేం లేదు, అవసరాన్ని బట్టి
ఇప్పుడు అర్ధరాత్రిలో కడుపు నొప్పి లేస్తే టాబ్లెట్ ఇచ్చేది మీరే కాదంటలేము, కానీ టాబ్లెట్ వరకే చూడండి మీరు. కాకపోతే మొన్న ఆయన చెప్పిండుగా, అరే ఇది నాతో అయ్యేటట్లేదా, అనుమానం వస్తుంది తీసుకపోండి ఎక్కడన్నా అని చెప్పిండు.
కానప్పుడు కానప్పుడు ఇచ్చి పెట్టేసుకుంటే వేరే దాన్ని పంపితే అయిపోతుంది.
అట్లా చెప్పండి. మళ్ళీ చెప్తున్నావు నేనే జనమైకినికి వచ్చినా, ఎక్సర్సైజ్ చేయించినా, కూర్చుని పెట్టినా, లేపినా అని చెప్తున్నావు.
ఏమున్నా కానీ ఇక ఇన్స్టాల్మెంట్ లెక్కలు చూడండి.
అరే ఇది మళ్ళా అట్లే అంటారు.
మరి ఇన్స్టాల్మెంట్లు అంటే రేపు 50, ఎల్లుండి 50, ఎల్లుండి 50, 5 రోజులు ఇచ్చేసి.
హాస్పిటల్ ప్రైవేట్ మనం వేరే తెచ్చి ఇన్స్టాల్మెంట్ ఎట్లయితే చెప్పాను.
మరి 5 రోజులకు 5 50,000 ఇచ్చేసి ఇన్స్టాల్మెంట్ ఎట్లనో 5 5 నెలలు 5 5 నెలలు మేము ఇంతకుముందు చెప్తాం కానీ ఎట్లా ఇన్స్టాల్మెంట్ నువ్వు చెప్పు, చెప్పు సార్, నువ్వు చెప్పు, నువ్వు చెప్తా అంటే చెప్పు.
అంటారు ఇలా
మేము అడిగేదానికి ఆయన చెప్పేదానికి ఏముంది లెక్క చెప్పు.
అరే ఆయనకు పబ్లిక్ చెప్పిన ఆ మాట బంద్ చేసి ఇంకో మాట చెప్పాలి. ఆయన ఇక ఆయన మాట నాడే పట్టుకుంటారు, ఏం చెప్తారు?
మేము అడిగేదానికి ఆయన చెప్పేదానికి ఏం చెప్తాం చెప్పు.
ఇంకా 50 అంటే
రవి నేను ఏమంటున్నా అంటే ఆ ఇన్స్టాల్మెంట్ అన్న మాకు కూడా సిగ్గు అవుతుంది. నేను ఏమంటున్నా తెలుసా, అన్న కూడా మీరు అంటారు కదా, మీరిద్దరేమో స్థాయిని బట్టి నువ్వేమో గింత గింత అంటే మేము చెప్పడానికి మేము నేను రామచంద్ర చెప్పిన మాకు వీలైతుంది ఏమన్నా.
సరే నీ దగ్గర లేకపోతున్నాయి అంటున్నాను నేను, కరెక్టే.
చెప్తున్నా నేను
అన్న నేను షాద్నగర్ హాస్పిటల్కి వచ్చాను.
ఇక మేమేంటంటే దాంట్లో మధ్యలో మీరు గింతానికి లేము, అలా గింతానికి లేము.
నమస్తే అన్న, హాస్పిటల్కి వచ్చాను, ఫోన్ చేస్తున్నాను.
50 అన్నా నేను.
మీరు మాట్లాడుతూ దగ్గర వస్తే మేము నేను రామచంద్ర మాట్లాడటానికి
ఇగో అట్లా కాదు రవేనా, కొద్ది కొద్ది ఉందనుకో ఏమన్నా ఉంటే ఎంతో కొంత దగ్గర తీసుకోపోలే కానీ ఎవరైనా పెద్ద మంది చెప్తారన్న, దానికి దీనికి మనకు ఆత్మను పరకు మనం ఏం చెప్తాం చెప్దాన్ని.
అదే 10 ఎక్కువ పన్నెండు వస్తుంది కదా.
అన్నోళ్ళు కూడా మరి ఏమన్నా సర్వీస్ చేసుకుంటారు.
ఇక వాళ్ళు సర్వ్ చేసుకున్న కానీ గౌ మూట కట్టుకొని వస్తున్నారు, వాళ్ళు ఇంకేం చేస్తారు, ఇంకేం సర్వ్ చేసుకుంటారు వాళ్ళు.
మేము సర్వ్ చేసేది మానసికంగా మస్తు పడ్డామన్నాం కదా, దానికి వాల్యూ లేదు ఇక, ఎవడు ఇయ్యడు దానికి వాల్యూ. మేము కట్టిన పైసలకు బిల్లులకు పైసలు అడుగుతున్నాం మిమ్మల్ని. మీరు దాంట్లో కూరగాయల బేరం అన్నట్టు మేము 2.50 అంటే నువ్వు 50 అంటే ఏంటో అర్థమవుతుంది.
రవి కదా చెప్పండి.
कौन सा गाँव का है पेशेंट?
ఆయన మా ఊరే బాబా.
కుమార్ కూడా. కుమార్ కూడా అదే ఇలా చూసినావా? ఏమైందన్న? ఏమంటారు ఇప్పుడు?
క్రిటికల్ అయింది, ఆయన పోతుండే జరార్లా నిమ్స్ కోకుంటే.
ఈయనదేనా లేకపోతే పేషెంట్ వేరే వాళ్ళ?
వాళ్ళ నాయన
అవును,
తీయలే, కాలేం తీయలే, అది కోసి మొత్తం అదంతా వేస్ట్ అంతా తీసేసి సీము రక్తం.
ఇప్పుడు క్రిటికల్గా ఉంది కండిషన్. అలా మళ్ళీ వేస్ట్ తీసేసాను. ఎన్ని రోజులు అవుతుంది?
12 తారీఖు లాస్ట్ month 12.
ఈ నెల last month correct, exactly 1 month
లేస్తలే నా పైకి లేస్తారు, ప్రాబ్లం ఏందనుకుని మనం నార్మల్ నొప్పులేమో ఇది కాలు అదేమో చెప్పి దానికి ట్యాబ్లెట్స్ గవి తీసుకుంటా మనం ఉన్నాం.
ఎక్కువ అయితే
అది తీరా చూస్తే అది తీస్తే అలా మొత్తం బాడీకి మొత్తం అది అయిపోయింది.
పేషెంట్ పేరా ఏం పేరు?
అంజయ్య అన్న.
కుమ్మరిగూడ. కుమ్మరిగూడ.
కుమ్మరి కూడా.
హలో ప్రజెంట్.
నువ్వు ఆ మాట వచ్చి అంటావంటా నువ్వు ఇట్లా.
నేను చెప్పింది ఏంటంటే అన్యాయం ఉన్నది, ధర్మం తప్పి మాట్లాడలేము అంటే మీరే చెప్పండి.
ఏ లేదన్నా, నువ్వు చెప్పిందంటే
నేను ఏమన్నా ధర్మం తప్పి మాట్లాడుతున్నాను అంటే మీరు అనుండి, ఇది నీ ధర్మం కాదా, నీ మోసము అంటాను.
ఏ మా బాధ ఏంటంటే మాతా నగర్లంక మాతా నగర్లంక మా పరిస్థితిని బట్టి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం,
నిన్ను మోసం, నిన్ను ఒట్టిగా గాలికి ఏమంటలేము, మాకు లంచం ఇయ్యాయి అంటలేము. నీ బెల్లం పిల్లలు ఉసురు తగులుతుందని చెప్పిన నేను.
రిక్వెస్ట్ చేస్తున్నాం.
వాళ్ళకు నీ బెల్లం పిల్లలు ఉసురు తగులుతుంది, వాళ్ళు ఎక్కువ తీసుకుంటే ఆడ కట్టిన బిల్ అందులో ఏమైనా ఉన్నది, అందులో వచ్చిన రిపోర్ట్లలో ఏ విధంగా ఉన్నది, నువ్వు ఇచ్చిన ఇంజక్షన్ రియాక్షన్ అయ్యే అని ఉన్నది కదా, ఇన్ఫెక్షన్ అయింది అని ఉన్నది కదా.
ఇన్ఫెక్షన్ అయ్యిందన్న.
రియాక్షన్ అంటే కదా ఇన్ఫెక్షనే కదా.
అదే ఇంకా
అంత మంచిగా క్లియర్గా నువ్వు అన్ని చదివినావు. గణపతి మందిరం నుంచి మంగళారతి వరకు మొత్తం చూసినావు నువ్వు,
ఓసారి నవ్విపించినా కూడా గొడవలు అవుతాయి, ఏడిచ్చినా కానీ ఇన్ఫెక్షన్ అవుతుంది అన్నట్టు.
అయ్యింది కదా. అయినప్పుడు ఇంకా మరి మేమేం చేయాలి చెప్పు? నీవు తప్పనిగా ఇంజక్షన్ ఇచ్చినావంటే కూడా అంటలేము. డాక్టర్ ఎవ్వరు కూడా చంపాలన్న ఉద్దేశం, చంపాలన్న ఉండదు డాక్టర్.
అది కాదు
డాక్టర్ మంచి చేద్దామనే ఉంటుంది. కానీ నీకు వచ్చే ట్రీట్మెంటే చేయి, నువ్వు రాని ట్రీట్మెంట్ ఎందుకు పోయినావు? ఈ తేలు మాత్రం రాని పాము గుద్దలో కట్టేందుకు పెట్టినావు. నేను అంటుంది అట్లా అంటున్నా నేను.
కాదు,
నీ కోపం వస్తుండొచ్చు, నేను అంటున్న మాటలు నీ కోపం వస్తుండొచ్చు బాగా. కానీ వాళ్ళు పడ్డ ఇబ్బంది ఎంత ఇబ్బంది అంటే, ఇలా ఫోన్ వస్తే నాకు ఏమైందో అన్నట్టు జల్లుమంటున్నది, జర ఉరికిరా ఉరికిరా అంటారు.
ఏ ఏం కోపం అనేది కోపం అనే విషయం లేదన్నా. ఫస్ట్ నుంచి అన్నతోనే
తప్పే అట్లా మీరు చేసేది తప్పు, చూసి చేయాలి.
ఇంకా ఆయన సిబ్బలు చూస్తే నువ్వు పరిచయం అవుతావు, ఇంకా లేవలేడు మరి. ఈ మందులకి ఇట్లా చూస్తున్నావు, ఆయన సిబ్బలు చూస్తే మళ్ళీ ఇంకా
ఇప్పుడు నిన్ను గుడ్డి గుంజుకపోదామో, నీ దాని గొడవ చేద్దామనో ఏం చేద్దామనో ఎవరు రాలేదు.
నేను లోపాలు
ఇబ్బంది పెట్టి అది చేయాలనుకున్నా నేను ఏమన్నా ఇబ్బంది పెట్టాలనుకున్నా నేను లేదు. ఎట్లా మీరు
అందుకే దాసోహం ముచ్చట్లేదు. నువ్వేం చేస్తున్నావు కాబట్టి అదే మాట
ఏ అన్నీ నువ్వే
చెప్పింది తెలుసా?
నేను ఒకటి చెప్తున్నా నాయన,
ఓ టైం చెప్పేసి ఆ టైంకి మళ్ళీ వాళ్ళు ఏంటంటే ఎందుకంటే మనకి
నీకు అర్థమవుతలేదా నాయన?
బయట తీసుకున్నాం
ఒక 25 రోజులు.
నేను ఏమన్నా, 15 రోజులు కంప్లీట్ చేయాలి.
15 రోజులు అన్నాడు కదా.
నాకు ఇబ్బంది
కొన్ని కొన్ని 15 అన్న తర్వాత నువ్వే చెప్పు.
అన్న, ఇవాళ 12 తారీఖు కానీ 1 తారీఖు నాడు
ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది?